హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఓ కొత్త పద్ధతి డ్వాక్రా మహిళలకైతే రాబోతుంది. అలాగే ఈ యాప్లో పేర్లు నమోదు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అలా చేసుకుంటే ప్రతి ఒక్కరికి రుణాల మంజూరు కానీ, రుణాల మాఫీ కానీ ఇలా ఏ ఒక్క ప్రక్రియ కూడా ఇందులోనే జరగబోతుంది. భారీ భారీ మార్పులు అయితే చేస్తుంది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే వివరాలు ఏంటని మీకు తెలిస్తే ఖచ్చితంగా వీడియోకి నచ్చినంత వరకు ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి సపోర్ట్ చేయండి. చూద్దాం ఎంతమంది లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు అనేది. వివరాలకు వస్తే ఆంధ్రప్రదేశ్లో మహిళా సంఘాలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. నెలవారీ పొదుపు చెల్లింపులు, లోన్ తీసుకున్న వాయిదాలు చెల్లించడంలో ఎదుర్కొంటున్న సమస్యలకు చెక్ పెట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. దీనికోసంగానే ప్రత్యేకంగా ఓ యాప్ తీసుకురానుంది. నేరుగా బ్యాంకులకు వెళ్లి చెల్లింపులు చేయడంలో ప్రక్రియ ఆలస్యమవుతోందని, మహిళల సమయం కూడా వృధా అవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా చాలామంది గ్రూప్ సభ్యులను మోసం చేస్తున్నారు. అన్నింటికీ చెక్ పెట్టేలా ప్రభుత్వం ఈ యాప్ అయితే ఆలోచన చేస్తుంది. మహిళా సంఘాల కోసమే ప్రత్యేక యాప్ డిజైన్ చేసి తీసుకొస్తుంది ప్రభుత్వం. అయితే ఈ యాప్ ద్వారా మోసాలకు, సమస్యలకు సమయం వృధా కాకుండా అన్ని విధాలుగానే ఉపయోగపడే విధంగానే డిజైన్ చేస్తున్నారు. అయితే ఈ స్వయం సహాయక సంఘాల్లో మహిళలు బ్యాంక్ లింకేజీ, ఇక స్త్రీనిధి రుణాలు ఇచ్చి వారిని ఆర్థికంగా స్ట్రాంగ్గా చేసేందుకే ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఈ ప్రక్రియలో చాలా సమస్యలు ఎదురవుతున్నాయి, అవకతవకలు కూడా చోటు చేసుకుంటున్నాయి. అందుకే అలాంటి ఇబ్బందులు లేకుండా రుణం తీసుకున్న మహిళలే నేరుగా ఆన్లైన్లో పేమెంట్స్ చేసేలా ఒక ప్రత్యేక పేమెంట్ యాప్ను తీసుకొస్తుంది ప్రభుత్వం. ఒక్కో సభ్యురాలికి పదివేల నుంచి లక్ష వరకు రుణం అందజేస్తారు. దీన్ని వాయిదాల్లో రెండేళ్లు లేదా మూడేళ్లలో చెల్లించే, వారికి ఇష్టమైన వాయిదాలు చెల్లించే బాధ్యతను కూడా ఈ యాప్లో గ్రూప్ లీడర్లకు అప్పగిస్తారనమాట. అయితే వాళ్ళు సరిగ్గా చెల్లించలేకపోయినా ఏదో ఒకరోజు తెలిసి మొత్తం గందరగోళం అవుతుంది. త్వరగా రుణం పేరుకుపోయే లబ్ధాలు లబోదిబోమంటున్న పరిస్థితులు మరింత నిత్యం చూస్తున్నాం కూడా. అయితే మోసాలు కూడా ఈ విధంగా చెక్ పెట్టచ్చని ఈ విధంగా వాళ్ళు డిజైన్ చేయడం గమనార్హం. అయితే నేరుగా మహిళలు చెల్లింపు మెసేజ్లు వారి వారి ఫోన్లకే ఈ విధంగా మెసేజ్లు అయితే వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే త్వరలోనే ఇందులో మనకు డబ్బులు చెల్లించేందుకు, అలాగే రుణాలు పొందేందుకు, ఇక రుణాలు మాఫీ చేసేందుకు కూడా ఇందులో ప్రతి ఒక్క అప్డేట్ వచ్చినా సరే మీకు నేరుగా తెలిసిపోతుంది. అయితే ఈ యాప్ యొక్క లాగిన్ అనేది గ్రూపుల సభ్యులు అందరికీ ఇస్తున్నారా లేదా ఒక హెడ్కే ఇస్తారా ఏంటనేది కాస్త యాప్ వచ్చిన తర్వాత తెలుసుకోవాల్సిన విషయం. వచ్చిన తర్వాత మీకు ఈ యాప్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.